నియో స్కిన్ మొహం మీద ఉన్న మంగుమచ్చలకి laser treatment. Your skin and hair care, just a phone call away.
ఈ ఇంటేక్ వెల్ సార్ యాక్చువల్లీ ఆ చెరువు నుంచి వచ్చే నీళ్ళని ఈ ఇంటేక్ వెల్ నుంచి తీసుకొని మనకు ఫిల్టర్ మీడియంకి వెళ్తుంది సార్ యాక్చువల్లీ. కొంచెం అది అవి సార్, ఆ రెండు ఫిల్టర్ బెడ్స్. అక్కడికి వెళ్దాం సార్, అక్కడికి వెళ్దాం సార్, అక్కడికి వెళ్దాం సార్.
సార్ అక్కడి నుంచి దాంట్లోకి వస్తుంది. రెండు మోటార్స్ ఉన్నాయి సార్, రెండు ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ.
కొంచెం కొంచెం
2 ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయండి. ఇది వాష్ చేస్తారు ముందు.
దీని కింద ఇసుక వేసి ఉంటారు సార్. తర్వాత నేను ఫొటోస్లో చూపిస్తాను సార్. యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ మీడియంలో దీంట్లో వస్తుంది సార్.
దాని నుంచి లిఫ్ట్ ఇందులో వస్తా
దీంట్లో whatever that sand whatever we keep sir, that is filter medium sir, filter bed. దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్. ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు, 30 KL 30 KL sir. ఈ రెండు నుంచి కూడాను మనకు సంపుకు పోతుంది సార్ యాక్చువల్లీ. అది నెక్స్ట్ సార్.
ఇది ఒక్కొక్కటి 4 అవర్స్ పడుతుంది సార్ దీంట్లో దిగడానికి.
నింటానికి.
దీనిపైన అంటే ముందు రాళ్ళు ఉంటే చాలా ఉంటాయి సార్ ఫిల్టర్ మీడియం అంతా.
ఇక్కడ
అదే ఫ్యూ లేయర్స్ ఉంటాయి.
లేయర్స్ ఉంటాయి సార్.
2 లేయర్స్ ఉంటాయి.
ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సార్, ఆ ఫిల్టర్ మీడియమే మొత్తము చేంజ్ చేయాలి సార్. అది పీరియాడికలీ
అవునవును, ఐడియా ఉంది.
అది చేంజ్ చేయకుండా వదిలేయడం వల్ల that water filter సరిగా అవ్వట్లేదు సార్. అందుకే ఆ కలర్ తమరు ఆ రోజు చూశారు కదా సార్, ఎమ్మెల్యే గారు చూసుకున్నారు.
ఆల్మోస్ట్ టైం ఉంది. కొంచెం మీరు పక్క రావాలా?
బాబు 4 ఇయర్స్ నుంచి శాండ్ ఇలా ఉంది, ఇలా ఉండదాని
ఏంటిది? ఓ ఇలా ఉండింది.
ఎట్లా అయిపోయిందండి?
ఇలా వాటర్ ఇలా వస్తేది.
ఓ ఇసుక ఇలా అయిపోయిందా?
అవును సార్, ఇప్పుడు ఇలా ఉండాలి సార్, ఇలా అయిపోయింది సార్.
ఎస్ సార్. ఇప్పుడు ఇది నీవు మనం తీసుకున్న తర్వాత మనం చేస్తున్న ఇది సార్. సో మనం ఈ ఫిల్టర్ బెడ్లు ఏం చేస్తామంటే సార్,
ఇలా ఎన్ని ఉంటాయి? ఇసుకతో ఇసుక ఒకటి.
ఇది sir first brick sir, brick sir, brick 20 mm, 6 mm, 12 mm coarse sand, ఆ తర్వాత ఫైన్ శాండ్.
first ఏది? First brick.
ఇది ఫస్ట్ బ్రిక్ సార్,
1 2 3 4 5 5 లేయర్లా?
5 లేయర్ సార్.
3, 4, 5 అండి.
ఫస్ట్ ఛానల్ సార్, కింద ఛానల్ ఉంటుంది, దానిపైన బ్రిక్స్ వేస్తాం కంప్లీట్గా ఆ బ్రిక్. దానిపైన ఈ 20 mm 20 మెటల్ వేస్తాము. మెటల్ తర్వాత 6 mm మెటల్ వేస్తాము. దాని తర్వాత కోర్స్ శాండ్ వేస్తాం సార్. కోర్స్ శాండ్ తర్వాత ఇది 1 meter depth fine sand వేస్తాం. సో ఇది పీరియాడికల్గా 3 వీక్స్కి, 4 వీక్స్కి, 1 మంత్ కంప్లీట్గా స్క్రాప్ చేస్తూ ఉంటూ ఉండాలి, మార్చాలి.
తీసుకుంటే మళ్ళీ ప్రతి 3-4 వారాలకు మార్చాలా?
దీంట్లో బేసికల్గా ఫస్ట్ మన వాటర్లో క్లోరినేషన్ జరిగిందా లేదని చూడడం కోసం సింపుల్ టెస్ట్ అలా.
మీరు అటు వచ్చేయండి, ఇటు లేదండి అనిపిస్తుంది.
ఈ రంగు రావాలా?
రంగు రావాలి.
ఈ రంగు రావాలి సార్.
ఈ రంగు వచ్చి ఇక్కడ మ్యాచ్ చూడండి
దీంతో మనకి తెలుస్తుంది సార్ ఎంత ఉంది కంపేర్
సార్.
ఆ టెంప్లెట్ కన్నా మినిమం మ్యాక్సిమం ఎంత ఉండాలి?
చేస్తాం.
2.1
2
Maximum 2.0 sir, 1.5 2.0 ఉండాలి సార్. మినిమం మటుకు 0.2 maintain
సెల్ మినిమం ఎంత? 0.5.
0.2.
చేయాలి సార్.
ఇది
ఇంటి దగ్గరికి
లాస్ట్ హౌస్ సార్,
లాస్ట్కి వెళ్ళేటప్పుడు
ఇంటికి దగ్గర చేరేటప్పుడు 0.2 ppm ఉండాలి సార్.
టైలాండ్ సార్. అలానే దీంట్లో మిగతా పారామీటర్స్ ఉన్నాయి సార్.
ఇది క్లోరిన్ సార్. దీంట్లో మనం
ఇలా అందరికీ అర్థమయ్యే రీతిలో ఇలా మొత్తం తెలుగులో అన్ని ప్రింట్ చేయించేస్తున్నాం సార్. ప్రతి కిట్లో ఇస్తాం సార్. ఇది మొత్తం 8 బేసిక్ పారామీటర్స్ చేస్తారు సార్. ఇది దీనివల్ల అంటే వాటర్ క్వాలిటీ బేసిక్ క్యారెక్టర్ తెలుస్తుంది సార్, తాగొచ్చు కదా.
మొన్నంతా చూసాం.
పిహెచ్ పిహెచ్
ఇవన్నీ ఇట్లా కలర్ చార్ట్లో పిహెచ్ మనకి 7.8 నుంచి 8.0 మధ్యలో ఉండాలి సార్ నార్మల్ వాటర్.
ఓకే,
లోపల ఉందనుకోండి మ్యాచ్ కావాలి సార్.
ఈ కలర్ ఈ దీంట్లో మ్యాచ్ కావాలి సార్.
వీటి మధ్యలో ఉండాలా?
ఈ మధ్యలో 7.0 ఉంది కదా సార్, 7 to 8 మధ్యలో ఉండాలి సార్. అంటే మనకి తాగడానికి ఏ రకంగా ఇబ్బంది ఉండదు సార్.
దీనికి ఒక 300 గ్రామ్స్ క్లోరిన్ తీసుకొని దాంట్లో వాటర్లో కలిపి దీనికి వేస్తారు సార్. ఇది అయిన తర్వాత ఇంకా డైరెక్ట్లీ ఓహెచ్ఎస్ఆర్ సార్ వెళ్ళిపోతుంది సార్.
డైరెక్ట్ వెళ్ళిపోదా?
అది అయిన తర్వాత ఇంకా distribution network sir. In fact distribution network దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపిల్స్ తీసి చెక్ చేస్తారు సార్. Now health ANM దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్, సో that ఏది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని. Every week they will try take the sample and send a report to us sir.
ఇది Health department చేస్తారా?
Health department కూడా చేస్తుంది సార్, సో that ఎక్కడైనా ఈ కంటామినేషన్ ఉంటే then alert అవ్వడానికి.
మరొక హెల్ప్ సార్, ఈ టెస్టింగ్ మా గుడివాడలోనే ఉండేది సార్. దానికి మెటీరియల్ సప్లై లేక అయిపోయింది. అదొకటి మాత్రం చేపించాను.
ఈఎన్సీ గారు.
Testing lab గుడివాడలోనే ఉందండి. బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మనం టెస్ట్కి విజయవాడ పంపించాల్సి వస్తుంది.
అన్ని.
Thank you.
అవునారా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.